పవిత్ర కార్తీక మాసం వేడుకలు గుంటూరులో బుధవారం నుంచి వైభవంగా ప్రారంభమయ్యాయి. భక్తుల రాకతో శైవక్షేత్రాలు కళకళలాడాయి. తెల్లవారుజాము నుండే భక్తులు ఆలయాలకు చేరుకుని కార్తీక దీపాలు వెలిగించారు. కార్తీక దీపకాంతులతో ఆలయాలు శోభిల్లాయి. కుటుంబ సమేతంగా భక్తులు ఆలయాలకు చేరుకుని దైవ దర్శనం గావించారు. కార్తీక మాసంలో దైవ దర్శనం చేసుకున్న వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
నమస్తే రుద్రరూపేభ్యః ఇది కర్పూరహారమంగళ నీరాజనంద్రారి నమస్కరోమి. హర నమ హర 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 మహాదేవ హర హర కర్పూరహారమంగళ నీరాజనంద్రారి నమస్కరోమి. ఇది మంత్రపుష్పాంజేంద్రపామి ఉపాం పుష్పం వేదా పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి తజ్జో జాతం ప్రపద్యామ తజ్జో జాతాయ నమో నమః. భవే భవే నమో
ప్రవీణ కూర్చుంటాడండి.
పూలు పూలు పూలు.
చాలా తక్కువ కనిపిస్తాడు. ఆడ కూర్చుంటాడు. ఎవరు లేకపోతే.
దీపాలు నిన్న సాయంత్రం ప్రారంభించాము. ఇవాళ ఉదయం నుంచి స్వామివారికి రుద్రాభిషేకాలు, సాయంకాలం హారతి మంత్ర పుష్పాదులు, ప్రదోషకాలం విశేషంగా దీపారాధనలు ఇవన్నీ ప్రారంభమవుతాయి. ఈ రోజు నుంచి ప్రారంభం చాలా విశేషంగా జరుగుతుంది. విశ్వావసునామ సంవత్సరం కార్తీక శుద్ధ పాడ్యమి అనగా శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరం కార్తీక శుద్ధ పాడ్యమి నిన్న సాయంత్రం నుంచి ప్రారంభమై ఇవాళ స్వామివారి నిన్న సాయంత్రం ఆకాశ దీపంతో కార్తీక మాస ప్రా ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఇవాళ ఉదయం రుద్రాభిషేకము, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాలతో ఇవాళ అభిషేకాలు ప్రారంభమైనాయి. ఇవాళ సాయంత్రం ఆకాశ దీపం, హారతి మంత్ర పుష్పాదులు, సాయంత్రం పూట దీపార్చనలు విశేషంగా జరుగుతాయి. ఈ నెల మొత్తం యాభై మంది భక్తులు స్వామివారి సేవ చేసుకుని తరించవలసిందిగా ప్రార్థన.